ఈరోజు వేటలో మేము ముసలి చేపల కూర అయితే వండుకుంటున్నాం. అసలు ముసలి చేపల కూర అంటే ఏంటో తెలియాలంటే వీడియో చివరకు చూసండి. హై ఫ్రెండ్స్, నేనే మీ uppadachinnodu. ఈ రోజైతే మేము వేటలో రింగులకేమో చిన్న చేపలకేమో అసలు చిన్న చేపలు కూడా ఏమీ లేవు. అటువంటి టైంలో మేము రెండు బోట్లు వాళ్ళు ఎత్తే ఎత్తేస్తాము. చేపలు ఏమి లేనప్పుడు చూసారు కదా ఎంతమంది అవుతున్నారు. వాళ్ళు అయితే మాత్రం కొంతమంది సింక్లోనే కడుతున్నారు, వాళ్ళైతే ఎత్తేస్తాము. మూడు ముసలి చేపలు అయితే వచ్చి, అసలు ముసలి చేపలు అంటే మా దగ్గర కొద్దురు అని పిలుస్తారు. ఇవి చూడడానికి అచ్చం ముసలి చేపల్లాగానే ఉంటాయి, ముసలిలాగే ఉంటాయి సేమ్. ఇప్పుడైతే మా వాళ్ళు చేస్తున్నారో చూస్తారు కదా, మా వాడు ఏ విధంగా నరుకుతున్నాడో బాగా అలవాటు ఉండే ఉంటుంది. కొత్తగా కుదిరి మా బోట్లో అయితే అన్న అయితే బోట్లో పని చేస్తున్నాడు, మామూలు చెట్లు ఒక ఎంజాయ్ చేస్తున్నాడు. చేప ఇది పెద్ద చేప, మొక్కలు ఎక్కువ దిగుతాయి. ఈ విధంగా అడ్డిగా రెండు మొక్కలు అయితే కోసుకున్నప్పుడు చేపలు అయితే చేసేస్తారు మా వాళ్ళు చూస్తారు కదా, బాగా వేస్తారు. ఈ చేపల కూర వంకాయ కూడా వేసుకున్నాం, కొన్ని టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే టమాటా రసం ఉండే. ఇదైతే మాత్రం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర అయితే వండుతున్నారు. చేపల కూర ఏమి లేకపోయినా సరే వంకాయ మాత్రం పక్కాగా ఉంటుందండి చేపల కూరలో అయితే, బోట్లో అయితే మాత్రం. ఎందుకంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది వంకాయ వేసుకుంటే మాత్రం. వంట చేస్తున్నా గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మా చిన్న బోటుని పిలిచాము, వాళ్ళైతే గ్యాస్ మనం తీసుకున్న వాళ్ళ దగ్గర చూస్తారు కదా. ఇప్పుడైతే గ్యాస్ తగిలిస్తే మా వాడు బాగా కలుపుకున్న కూర అంతా కొంచెం మళ్ళీ పొయ్యి మీద పడేసి మా వాళ్ళు కూర ఎప్పుడైతే రెడీగా తినేద్దామని చూస్తున్నారో ఇప్పుడైతే కూర సరసా మెరిగిపోతుంది. చింతపండు కూడా వేస్తారండి మా వాడు అయితే మాత్రం. ఇప్పుడైతే కూర కూడా దించేస్తారు మా వాళ్ళని చూసి అది ఏ విధంగా చేస్తాను. ఇప్పుడు కూర తిని చూపుతాను ఏ విధంగా ఉందో మీకైతే మాత్రం. ముద్ద పెట్టుకుంటే అండి ముసలి చేప కూర అయితే మామూలుగా లేదండి, ఒక రేంజ్లో ఉంది. అబ్బాబ్బాబు ఇదే రుచి అండి బాబోయ్. ఇటువంటి కొత్త కొత్త విషయాల కోసం మనం uppadachinnodu follow చేసండి.